Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే లాస్ట్ సండే తీసినటువంటి వీడియోని ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో మర్చిపోయానమాట. ఆ రోజు ఈవినింగ్ నేనేం వర్క్ చేశాను, పూల మొక్కలతో ఎలా టైం స్పెండ్ చేశాను, ఇక ఎక్కడికి వెళ్ళాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఆ రోజు ఈవినింగ్ అయితే లోపలంతా చెత్తలు ఊడ్చేసి బయట కూడా మొత్తం ఊడ్చి పూల మొక్కల దగ్గర అట్లా అంతా ఊడ్చేసుకున్న తర్వాత బాబు బట్టలు ఉంటే హాస్టల్ నుంచి తెచ్చినవి అవి మిషన్కి వేసి ఆరేస్తున్నానండి. సండే రోజు ఎక్కువ వర్క్ ఉంటుందన్నమాట డైలీ కంటే కూడా. ఇక బట్టలు అట్లా ఆరేసిన తర్వాత పూల మొక్కల దగ్గరికి అయితే వెళ్ళానన్నమాట. వెళ్ళి ఆ మొక్కలు మొత్తం ఇట్లా కొంచెం గట్టిగా అయిపోయినట్లుంటే కొంచెం కొంచెంగా వాటర్ వేసి మొత్తం అదంతా మెత్తగా అయ్యేలాగా తవ్వుకుంటున్నాను అనమాట. ఇట్లా ఒక టెన్ డేస్కి మనకి టైం కుదిరినప్పుడు ఇట్లా తవ్వుకుంటే మొక్కలు మంచిగా వస్తాయండి. ఎందుకంటే వేర్లు అవన్నీ మంచిగా ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట తవ్వటం వల్ల. ఈ మొక్క చూడండి, ఈ మొక్కకైతే పువ్వులు ఇప్పుడే స్టార్ట్ అయి ఉన్నాయి కదా, వైట్ కలరు. ఇది ఎలా పూస్తుంది అనేది లాస్ట్లో పిక్ యాడ్ చేస్తానండి. ఈ వన్ వీక్కి చాలా బాగా పూస్తుందండి. అట్లనే lingaachi mokalu అవి వేస్తున్నాను అనమాట. నారవి తీసి ఇంకొక దాంట్లో కూడా వేస్తున్నాను అనమాట. చాలా కుండీల్లో వేసాను, ఒక త్రీ ఫోరు. ఇక ఇంకో కుండీలో కూడా వేస్తున్నాను. ఇవి కూడా ఇప్పుడు ఎలా పూసాయి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఏమేమి కలర్స్ వచ్చాయి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇక మొక్కలు తీసేసి ఒక త్రీ త్రీ అట్లా తీసి ఒక్కొక్క కుండీలో పెట్టుకుంటున్నాను అనమాట. ఇక కొన్ని మొక్కలు అయితే అట్లానే ఉంచేసాను అనమాట, నాకు మట్టి అట్లా లేక. ఇక్కడైతే చూడండి, ఇంకా కొన్ని మొక్కలు వేరే ఆంటీ కూడా ఇచ్చానమాట. ఎందుకంటే మనం అన్నీ అట్లా వేసుకున్న పూలు పుయ్యవు కదా, ఒక్కొక్కటి అట్లా వేస్తే మంచిగా పూస్తాయి అన్నమాట. ఇక మొక్క వేసేసి వాటర్ వేసేసాను అనమాట. ఇక్కడ చూడండి శంకు పూలు, ఇదైతే నేను ఫస్ట్ ఇంట్లోకి వచ్చినప్పుడు తెచ్చిపెట్టుకున్నాను. చెట్టు అయితే అంత మంచిగా ఏం రాలేదు, బట్ పువ్వులు అయితే పర్లేదు, ఒక ఫోర్ ఫైవ్ అట్లా ఒక్కొక్క రోజు టూ అట్లా మంచిగానే పూస్తాయి. చిట్టి చామంతి కూడా నిండా మొగ్గలేసిందండి. ఇప్పుడైతే అసలు మంచిగా పూస్తుంది. మొత్తం పూసాక వీడియో తీసి అప్లోడ్ చేస్తాను అనమాట. నా ప్రపంచం అయితే ఇదేనండి, చిన్న ప్రపంచం. ఇక చూడండి ఎన్ని మొగ్గలు వచ్చాయో కదా, చెట్టు నిండా పువ్వులు ఉంటే భలే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇదేనండి నా మొక్కలది. తర్వాత నెక్స్ట్ ఆయిల్ తెచ్చుకుందామని ఇక్కడ ఆయిల్ పట్టించే దగ్గరికి వెళ్ళామన్నమాట. చూడండి ఆయిల్ ఇట్లా పట్టిస్తున్నారు. కొబ్బరి నూనె, నువ్వుల నూనె, అన్ని రకాల ఆయిల్స్ అయితే ఇక్కడ దొరుకుతాయంట. నేను ఒక కొబ్బరి నూనె ఇంకా ఆముదం తెచ్చుకున్నాను. హెయిర్ మంచిగా ఫాల్ అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం ఇట్లా ఆయిల్ చేసుకుందాం అన్నట్లు ఆయిల్స్ అయితే తెచ్చుకున్నాను. అట్లానే vapour Pindi కూడా కొంచెం తెచ్చుకున్నాను మొక్కలకి. చూడండి, ఆయిల్ అంతా మొత్తం ఇట్లా చేసేసి పెద్ద పెద్ద స్టీల్ టిన్నుల్లో వేసి పెట్టుకుంటారంటండి. పల్లి నూనె, నువ్వుల నూనె ఇట్లా మొత్తం అన్ని నూనెలు అట్లా వేసి పెట్టుకుంటారంట. ఇక అక్కడి నుంచి ఆయిల్ తీసుకొని వచ్చేసిన తర్వాత ఇక పిల్లలైతే gulab jam చేయమన్నారనమాట. సో అందుకని ఇక నైట్ అయిపోయిందండి. అయినా కానీ ఇంకా చాలా రోజుల నుంచి చెప్తున్నాను చేయట్లేదని చెప్పి ఆ రోజు అస్సలు వదలలేదనమాట. ఇక పిండి అయితే మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకుంటున్నాను. పాలు లేదా వాటర్ అయినా కొంచెంగా వేసుకొని మొత్తం పిండిని ఇట్లా తడుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ, మళ్ళీ ఎందుకంటే లూజ్ అయిపోయింది అనుకో మంచిగా రావు కదా. సో అందువల్ల కొంచెంగా పాలు పోసి మొత్తం పిండిని అయితే చక్కగా మిక్స్ చేసుకున్నానండి ఇట్లా. తర్వాత కొంచెం నెయ్యిని అప్లై చేసుకున్నాను చేతికి, మంచిగా లైన్స్ అట్లా రాకుండా రౌండ్గా మంచిగా వస్తాయని చెప్పి. నాకైతే అంత మంచిగా రావు అనమాట, కొంచెం గ్యాప్ గ్యాప్ లాగా ఉంటుంది. ఆయిల్లో వేసిన వెంటనే అది కొంచెం గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. సో అందువల్ల అట్లా నెయ్యిని కొంచెం చేతికి రాసుకున్నామంటే అట్లా ఏం రాదనమాట. ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను స్లిమ్లో పెట్టి ఇట్లా ఒక్కొక్కటి వేసుకుంటున్నాను. అట్లనే ఇంకొక స్టవ్ మీద పక్కన గ్యాస్ మీద చక్కెర పాకం కూడా పెట్టుకున్నానండి. చూడండి, ఇట్లా చక్కెర వేసేసి కొంచెంగా వాటర్ వేసి అది పాకం వచ్చేలోపు ఇది అయిపోద్ది కదా అన్నట్లు ఇక ఇలాచీని కూడా దంచి వేసుకుంటున్నాను. తర్వాత అవి కూడా తీసేసి వేసాను. ఎప్పుడు కూడా ఇలా ఈ బాల్స్ వేసినప్పుడు ఫస్టే కదపకుండా బాండిల్ని మాత్రమే ఇలా ఇలా కదిపినట్లయితే మంచిగా మనకి కుక్ అవుతాయి. అది కూడా స్లిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే లోపల మొత్తం ఈవెన్గా కుక్ అయిపోద్దండి. మొత్తం తీసి అట్లా ఇక పాకంలో అయితే వేసేసాను. వేసేసిన తర్వాత లాస్ట్కి ఇట్లా gulab jam అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఇక తర్వాత ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొబ్బరి నూనె అండ్ ఆముదం రెండు వేసి ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నాను. ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి. హెయిర్ హెయిర్ అయితే ఊడటం తగ్గింది, అట్లానే కొంచెం తలనొప్పి అట్లా ఉన్నా కూల్గా ఉంటుందండి. ఇక మొత్తం ప్రిపేర్ చేసుకున్నాక నైట్ అంతా అట్లా వదిలేసి మార్నింగ్ బాటిల్కి ఎత్తి పెట్టుకున్నాను. ఇక్కడైతే vapour Pindi తెచ్చుకున్నాను కదండి, అది మొక్కలకి వేద్దామని చెప్పి మొత్తం నెక్స్ట్ డే వేస్తున్నానండి. అప్పుడు చీకటి పడిపోయింది కదా అని చెప్పి నెక్స్ట్ డే మొక్కలకి ఇట్లా vapour Pindi వేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం కొంచెంగా vapour Pindi వేసుకుంటున్నాను అనమాట. ఇలా వేసేసుకుంటే మంచిగా చెట్లకి బలం, అట్లా పురుగు అట్లా ఉన్నా కూడా కొంచెం పోద్ది అన్నట్లు. ఇట్లా మొత్తం వేసుకుంటున్నాను. మొక్కలన్నిటికీ ఒక స్పూను లేదా రెండు స్పూన్లు అట్లా ఎంతో కొంచెం కొంచెంగా మొక్కల్ని బట్టి మనం వేసేసుకోవటమే అనమాట. ఫస్ట్లో చూపించిన మొక్క అయితే పూలు ఇలా వచ్చిందండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.